చూపిద్దామని చెప్పేసి లైవ్ పెట్టేశాను. అందరూ ఒకసారి చూడండి.
చిన్న అమ్మమ్మ
ఫస్ట్ మా అమ్మమ్మ అండి, మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి. హాయ్ అండి, హాయ్ చెప్పమ్మ.
ఐదు నిండి హాయ్. మొన్న ఇరవై మూడు జనవరి ఇరవై మూడు ఇరవై రెండుకి
మరి తెలుసు మా చిన్నమ్మ, మా అక్క,
మీరు నలుగురు, వీళ్ళు ముగ్గురు, వీళ్ళు కదా.
మా అమ్మమ్మ వాళ్ళ అమ్మాయి అండి.
అక్కే అక్కే
హాయ్. అందరం ఒక కుటుంబంలో వాళ్ళు.
అవునండి,
చెప్పేసింది ఆల్రెడీ.
మా చెల్లి,
హాయ్.
ఒక అక్క అండి,
అయ్యో,
నాకు చెల్లి.
హాయ్.
ఇప్పుడేనండి ఇలా కనపడతాం, అందరూ ఉన్నారని చెప్పేసేసి.
అరే అరే అరే, చిన్నది అందరికంటే
అక్కడ ఉంది చిన్నది నాగలక్ష్మి.
అక్కడ ఉందా?
ఆ ఆ ఉంది నాగలక్ష్మి.
నీకంటే చిన్నవాళ్ళు ఉన్నారు ఇంకా. నాగలక్ష్మి చిన్నదే.
మా మరదల
అవునా?
కింద నేలకి కింద దించితే ఎక్కడ మట్టి అంటే దాని కింద పెట్టేవాళ్ళం కాదు దాన్ని.
మా మరదలండి, లాస్ట్ మరదలు, ఇద్దరు తమ్ముళ్ళే కదా, చిన్న ఆవిడ,
చిన్న తమ్ముడు చిన్న మరదలు గారాల మరదలు
దాన్ని బాగా
చిన్న మరదలు.
అంటారు.
అదిగోండి మా చెల్లి వాళ్ళ అబ్బాయి.
మా అమ్మాయి మా గారాల కొడుకే వాడు.
ఈ అమ్మాయి ఎవరో మరి తెలియదు తెలియదు.
గారాలు పడితేనమ్మా
మా తమ్ముడు పిల్లోడండి. మా బుడ్డమ్మాయి పడుకుంది. ఈడొకడు మా తమ్ముడు పిల్లోడు.
పళ్ళేనో లెక్క పెట్టి చెప్పండి అడిగి.
అప్పుడు కంకిపాడు వెళ్ళినప్పుడు అమ్మమ్మ నువ్వు వెంకటేశ్వరమ్మ, ఏ వర్షాలు వచ్చి అన్నం వండిన గిన్నెలు అన్ని కొట్టుకుపోయినా ఏంకెళ్తే
ఎవరు? ఏలూరు మా ఆయన సంవత్సరికానికి కదా, దినానికేనా? ఆ రోజు
వర్షాలు వచ్చి గిన్నెలు అన్ని కొట్టుకుపోతున్నాము.
చిన్న పాప ఆవిడ పక్క అందరూ పక్క లాక్కొచ్చారు.
నాని అమ్మో మనం వెళ్ళిపోతాం పదవే వెంకటేశ్వరమ్మ, మనం ఇక్కడ ఉండలేమరా.
ఆ, ఆ,
ఎప్పుడు
ఇలాంటి కార్యక్రమం అప్పుడు వర్షాలు వచ్చి బాగా
కార్యక్రమం
ఆ రోజే పెద్ద వర్షం వచ్చింది.
ఆ పల్ల ప్రాంతంలో ఏమో అసలు ఇక్కడ దాకా నీళ్ళు వచ్చేసినాయి.
పెద్ద వర్షం వచ్చి ఆ వీళ్ళు వచ్చేసారంటే చేయబట్టే.
ఫస్ట్ ఫస్ట్ బాగా పెట్టుకున్నారు.
ఆ
ఆ ఒక్క బంతే తిన్నాడు పాపం, రెండో బంతికి అసలు అవును పాపం, ఇది కుండ కోక. అసలు చిన్న మా ఇంట్లో అమ్మమ్మ చెయ్య అమ్మమ్మ చెయ్య
నుంచోబెట్టాలా నిన్ను? ఏమే జయమ్మ, నుంచోమన్నారా నిన్ను? పిన్ని నుంచోబెట్టింది.
కాదు
ఎందుకు వెళ్ళాలి అప్పుడు? వద్దా? రండి.
కిందే మరి.
ఫోన్ ఎక్కడ పెట్టావు?
పడేసింది.
సారీ సారీ.
అమ్మా, నా కొడుకు అందుకో అక్కడ దాన్ని కూడా లేపుతావా? తింటుంది కానీ.
పడుకొని పడుకొని అమ్మా,
అదే లేపేసింది కొడుకున్నదాన్ని.
ఏం ఏమైందమ్మా?
పడుకొని.
కొడుకున్నదాన్ని లేపింది ఏంటమ్మా?
లేపలా.
హాయ్ అండి, లైక్ చేయండి. చూసే వాళ్ళందరూ డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. మా పిన్ని వాళ్ళ ఇల్లు అండి ఇది, త్రిబుల్ బెడ్రూమ్. ఇది ఒక రూము. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో మరి నాకు తెలియాలి కదా, కామెంట్. హాయ్ చెప్పండి.
బాగున్నా బాగున్నావా? బాగున్నామమ్మా. నాకు తెలుసు, నాకు తెలుసు.
అదే ఏ ఊరు?